Welcome to Prabhat News. వైద్య రంగంలో పీపీపీ విధానానికి కేంద్ర ప్రభుత్వమే కితాబునిచ్చిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో పలువురిని బెదిరించడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. పీపీపీ విధానంలో ప్రజలకు వచ్చే నష్టమేమీ లేదన్నారు. జగన్ పిచ్చి పిచ్చి వేషాలు మానుకోవాలని ఆయన హితవు పలికారు. బెదిరింపు రాజకీయాలు తగదన్నారు. ఒంగోలు నార్త్ బైపాస్ రోడ్డులోని బృందావనం కళ్యాణ వేదికలో తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు, కనిగిరి శాసనసభ్యుడు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్, పర్యాటక శాఖ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ యాదవ్, మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు తదితరులు కూడా పాల్గొన్నారు.
ఖండిస్తాం. ఈ సంస్థలో చేస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇది మంచి విధానం, దీనికి సమర్థించమని చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ విధానంలో నిర్మాణం చేసిన తర్వాత పూర్తిగా ప్రభుత్వానికి ఇస్తారు. ఇది ప్రభుత్వంలో ఉంది. మాజీ ముఖ్యమంత్రి ఫోన్లు చేసి మరీ సంస్థలు బెదిరిస్తా ఉన్నారు. నువ్వు ఎన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేసినా మేము ఈ విధానం పూర్తిగా ముందుకు తీసుకెళ్తాం.
రాజు కొంచెం వెనక్కి పెట్టు కెమెరా. రాజు డౌన్ చేయి, డౌన్ చేయి లోగోలు.
ఏ పరిచయం చేసుకుంటా ఉండొచ్చు, ఫోన్లు చేశారట అన్నారు. ఏది ఏమైనా పీపీపీ విధానంలో మేము ముందుకెళ్తా ఉన్నాం.
కిందకి దింపు, నాది కనపడద్దా?
ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఉంది. ఏ రాజకీయ పార్టీ చేసుకోవచ్చు, నాయకులు పుట్టినరోజులు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కలిసి నిమిచ్చితే చూశారు, ఏదో ఒక ఫోటోలకి ఫ్లెక్సీలు కట్టి కించపని చేయటం, హల్ చేయడం, వేటకత్తులు ప్రదర్శించడం, ఇవన్నీ దేనికి చిహ్నం?
కిందకి దింపు వాసు.
ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావులేదు. అలాంటివి కనుక ఉంటే చర్యలు తీసుకుంటాం.
ఓకే.
కానీ.